ఎన్నికల్లో ఇచ్చిన హామీలో భాగంగా 67.27 లక్షల మంది విద్యార్థులకు కూటమి ప్రభుత్వం తల్లికి వందనం పథకం అమలు చేస్తున్నట్లు కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షుడు జ్యోతుల నవీన్ కుమార్ వెల్లడించారు. కాకినాడలోని జిల్లా టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జ్యోతుల నవీన్ మాట్లాడుతూ తల్లికి వందనం పథకంతో పాటుగా ప్రభుత్వం నిర్వహిస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను వివరించారు. జగన్ పాలనలో 42 లక్షల మందికి మాత్రమే పథకం అమలు చేశారని, కూటమి ప్రభుత్వం 67.27 లక్షల మందికి ఇస్తున్నామని అన్నారు. అభివృద్ధి సంక్షేమం అంటే జగన్ అండ్ కోకు ఏమాత్రం తెలియదని, వారికి విధ్వంసం, అక్రమం, అన్యాయాలు చేయడం మాత్రమే తెలుసని అన్నారు. చంద్రబాబు ఏడాదిలోగా రోడ్లు నిర్మించి సంక్షేమ కార్యక్రమాలకు ఆద్యం పోశారని అన్నారు. అమరావతిని నాశనం, ప్రజలు కష్టాలు తెలుసుకుని ప్రజా వేదికను కూల్చి ప్రజా ఆగ్రహానికి గురయ్యారని అన్నారు. వరుసగా ఆడబిడ్డ నిధి, అన్నదాత సుఖీభవ, ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం వంటి పథకాలను ఒక్కొక్కటిగా ప్రారంభిస్తామని తెలిపారు. దేశంలోనే ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిలో అగ్రభాగాన నిలిపేందుకు సీఎం చంద్రబాబు ఎంతో కృషి చేస్తున్నారని అన్నారు. అతనికి ప్రధాని మోడీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, ఇతర మంత్రులు పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారని తెలిపారు. ప్రతిపక్ష పాత్ర లేని వైకాపా నేతలు దుష్ప్రచారం చేసి ప్రజల చీత్కారానికి గురవుతున్నారని అన్నారు. ఈ సమావేశంలో టీడీపీ నాయకులు చప్పిడి వెంకటేశ్వరరావు, ఉంగరాల భూరిబాబు, ఎండి జహీరుద్దీన్ జిలానీ, పెంకే శ్రీనివాస్ బాబా తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సంవత్సరం కాలం పూర్తి చేసుకుని కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా అభివృద్ధిని చేస్తుంది, సంక్షేమాన్ని చేస్తుంది. అదేవిధంగా గత ప్రభుత్వం తీసుకున్న అనాలోచిత నిర్ణయాల వల్ల చాలా ఇబ్బందులు ఫేస్ చేసిన అన్నింటినీ కూడా సరిదిద్దుకుంటూ చంద్రబాబు నాయుడు గారు అనుభవం రంగరించి, అలాగే పవన్ కళ్యాణ్ గారి సహకారంతో, మోడీ గారి సహకారంతో, లోకేష్ గారి ఆలోచన విధానాల్ని అన్నీ కూడా క్రోడీకరించుకుని ఈ రాష్ట్ర అభివృద్ధికి నిరంతరం కూడా కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. ఇంత పనిచేస్తున్నా సరే వైసీపీ వాళ్ళందరూ కూడా అసత్య ప్రచారంతో రోడ్డుకి ఎక్కుతున్నారు. మొన్న వెన్నుపోటు దినం అనేదో రోడ్డుకి ఎక్కడం జరిగింది. మళ్ళీ బుక్ ఏదో రిలీజ్ చేశారు, మరి అది బయటికి రాలేదు. మరి బుక్ రిలీజ్ చేస్తున్నాం ఈ సంవత్సర కాలంలోని కూడా కూటమి ప్రభుత్వ తప్పులన్నీ కూడా ఈ బుక్లో రాసేమన్నారు. కానీ మరి మీరైతే చూసారేమో కానీ నేనైతే దాన్ని చూడలేదు. మరి చూస్తే దానికి సమాధానం చెప్తుంది నేను ఖచ్చితంగానే. ఆ బుక్ రిలీజ్ చేసిన పెద్దలకి, మాట్లాడే పెద్దలకి ఈ వేదిక ద్వారా ఒకటే నా ప్రశ్న, ఎప్పుడూ కూడా ప్రతిపక్షం అన్నది స్ట్రాంగ్గా ఉండి, నిలకడగా ఉండి, అసత్య ప్రచారాలతోటి కాకుండా ప్రభుత్వం ఏదన్నా తప్పుదో పడుతుందా, లేకపోతే ప్రజలకు ఉపయోగపడే పని చేయకుండా స్వలాభాలకు వాడుకుంటుందా అని ఆలోచించి దాన్ని ఎత్తి చూపగలిగితే అప్పుడు సరైన ప్రతిపక్షం అవుతుంది. మీరు గతంలో చూసుకోండి, వైసీపీ ప్రభుత్వం ఉన్నంతకాలం కూడా తెలుగుదేశం పార్టీ అన్నది రోడ్డెక్కి మీరు చేసే ప్రతి తప్పుని కూడా ఖండిస్తూ, మీరు ఈ తప్పు చేస్తున్నారని ధైర్యంగా చెప్తూ మిమ్మల్ని అదుపు చేయడానికి ప్రయత్నించినా సరే మీరు ఎక్కడా అదుపు ఆపు లేకుండా వెళ్ళారు. కాబట్టే ఆ రోజు 151 సీటు ఇచ్చిన ప్రజలు 11 సీట్లకు పరిమితం చేయగలిగారు. అప్పు పెంచుకోవడానికి మీ ప్రయత్నం చేశారు, లేకపోతే మీ కేసుల్ని ఆపుకోవడానికి మీ ప్రయత్నం చేశారు. కానీ ఈ రాష్ట్ర అభివృద్ధిని కానీ భావితరాల భవిష్యత్తుని కానీ దృష్టిలో పెట్టుకుని ఏ ఒక్క పనైనా చేశారా అని ఈ వేదిక ద్వారా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. ఈరోజు తల్లికి వందనం ఉంది. గతంలో మీరు అమ్మఒడి పేరుతోటి అందరికీ ఇస్తానని ఎన్నికల హామీ ఇచ్చి స్వయంగా భారతి గారే వీడియో క్లిప్పింగ్స్ కూడా ఉంటాయి, మీ ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా రేపు జగన్ గారిని నెగ్గించుకుంటే ఇస్తామన్న తల్లి నెగ్గిన తర్వాత ఒక్కరికే ఇవ్వడం, ఇంటికి ఒక్కరికే ఇవ్వడం జరిగింది. మీరు ఆ రోజు 42 లక్షల మందికే లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 67.27 లక్షల మందికి అర్హులైన అందరికీ కూడా తల్లికి వందనం ఇవ్వడం జరుగుతుంది. దీని మీద కూడా మీరు బురద జల్లుతున్నారు. ఈ రోజునే ఏం జల్లుతున్నారు?
అందరికీ అందలేదు అందలేదు అంటున్నారు. 42 లక్షలు ఎక్కువ, 67.27 లక్షలు ఎక్కువ. ఒక కుటుంబంలో ఈ జగ్గంపేట నియోజకవర్గంలో గెద్దనాపల్లి గ్రామంలో ఐదుగురికి ఒకే కుటుంబంలో ఉంటే ఐదుగురికి కూడా తల్లికి వందనం వచ్చిన పరిస్థితి. అదే ఒక ముస్లిం కుటుంబంలో 12 మంది ఉంటే 12 మందికి కూడా ఇచ్చిన పరిస్థితి. ఇంకా కూడా వెసులుబాటు కల్పించారు. దీంట్లో కొంతమంది అనర్హులైన వాళ్ళని లిస్టులోకి రాకపోతే వాళ్ళని సరిదిద్దుకునే ప్రయత్నం చేసుకోమని ఇంకా కూడా వెసులుబాటు కల్పించిన పరిస్థితి. దీన్ని తప్పించుకోవడానికో లేకపోతే దాన్ని చేయడానికో లోకేష్ గారు ఆలోచన కాదు. ప్రతి ఒక్క లబ్ధిదారుకి కూడా టర్మ్ మొదలయ్యే ముందు, స్కూల్ మొదలయ్యే ముందే వాళ్ళకి అమౌంట్ పడితే స్కూల్ ఫీజులు కట్టుకోవడానికి ఉపయోగపడుతుంది, వాళ్ళని చదివించుకోవడానికి ఉపయోగపడుతుంది అనే ఆలోచనతోటి ఈ రోజున విద్యాశాఖ మంత్రి అయిన లోకేష్ గారు తపన తాపత్రయంతో ముందుకెళ్లడం జరుగుతుంది. నాణ్యమైన విద్యనిస్తూ కేజీ నుంచి పీజీ వరకు కూడా ఉచిత విద్యనిచ్చి ఈ రాష్ట్రంలోని భావితరాల భవిష్యత్తును కాపాడే విధంగా ఆయన ప్రయత్నాలు చేస్తున్నారు. ఈరోజు సంవత్సర కాలంలోని కూడా ఏ రోజు కూడా ఇంట్లో కూర్చోకుండా ఏం చెయ్యాలి అనే ఆలోచనతో ఆయన విద్యాశాఖలోని ప్రతి అంశాన్ని కూడా కూలంకషంగా చర్చించి లోటుపాట్లను గమనించి సరిదిద్దే ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు ఆయన. మీరు అభివృద్ధిని అక్కడ కుంటుపరిచిన పరిస్థితి. ఫస్ట్ క్యాబినెట్ మీటింగ్లోనే రాజధానికి సంబంధించిన కనెక్టివిటీ రోడ్లన్నింటినీ కూడా తగ్గించేసి కుదించేసి నిర్ణయం తీసుకున్న దౌర్భాగ్య ప్రభుత్వం మీది. నేను ఈరోజు ఈ మాట అన్నానంటే చూసుకోండి, మీరు క్యాబినెట్ మీటింగ్లో క్యాబినెట్ ఏ నిర్ణయం తీసుకున్నా సరే రికార్డెడ్గా ఉంటుంది. ఇది వాస్తవమా కాదా ఒక్కసారి గమనించుకోండి. వాళ్ళకి నష్టం కలిగితే లాభం చేస్తే మళ్ళీ ప్రభుత్వాన్ని ఎన్నుకునే పరిస్థితి ఉంటుంది, కానీ నష్టం కలిగితే మాత్రం ఎప్పుడూ కూడా ఎవరు కూడా సహించే పరిస్థితి ఉండదు. ఈరోజు చూసుకుంటే ఏ పార్టీకి ఆ పార్టీకి సానుభూతి పరులు ఉంటారు. తప్పు చేసినా ఒప్పు చేసినా ఎవరు మనుషులు అనుకుంటారు. ఏదైతే సమాజ అభివృద్ధి గురించి సమాజం గురించి ఆలోచించే వాళ్ళు నోట్ర ఓటింగ్ ఉన్నారో వాళ్ళని ఆకర్షించగలిగితేనే, వాళ్ళ విమర్శలు సద్విమర్శగా చేసుకుని మన పరిపాలన సాగించగలిగితేనే మనం ముందుకెళ్ళగలుగుతాం. ఆ పరిస్థితి గత ప్రభుత్వంలో లేదు ఎప్పుడు కూడా. ఈరోజు సంవత్సర కాలంలోని కూడా మీరు గతంలో ఎన్నడూ చేయని పనులు రోడ్లున్నాయి. 5 సంవత్సరాల కాలంలోని కూడా ఒక గుప్పిడి మట్టి వేసిన పరిస్థితి లేదు. ప్రతి బడ్జెట్లోని కూడా మీరు చూసుకున్నట్టయితే ఏ ప్రభుత్వం ఏర్పడినా సరే ఇప్పటి వరకు కూడా ప్రతి బడ్జెట్లోని ఆర్ఎంబికి మరమ్మతుల గురించి కొన్ని వందల కోట్ల నుంచి 1000 కోట్ల వరకు కూడా కేటాయించే పరిస్థితి ఉంటుంది. కానీ గత 5 సంవత్సరాల్లో మీరు చూసుకున్నట్టయితే 100 కోట్లు కూడా కేటాయించలేని పరిస్థితి. ఈ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే 1200 కోట్ల రూపాయలతోటి రోడ్లు మరమ్మతులు చేయడం జరిగింది. చాలా సీసీ రోడ్లు వేసుకోవడం జరిగింది ఎన్ఆర్జీఎస్ ద్వారా, బీటీ రోడ్లు వేసుకోవడం జరిగింది ఎన్ఆర్జీఎస్ ద్వారా. ఎన్ఆర్జీఎస్ అని ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నానంటే ఉన్న అవకాశాన్ని ఒడిచి పట్టుకుని మనం అభివృద్ధి వైపు వెళ్ళగలిగితేనే మనం అభివృద్ధి చేయగలం. కేంద్ర ప్రభుత్వం నుంచి ఎన్ఆర్జీఎస్ పథకం అన్నది మనకి అవకాశం ఉంది. దాన్ని ఎలా తెచ్చుకోవాలి అన్న ఆలోచనతో పనిచేస్తే మనం ఫండింగ్ తెచ్చుకోగలం కేంద్ర సహకారంతో. గతంలో కూడా బీజేపీ మీతో సహాయ సహకారాలు అందించినా సరే అప్పులు తెచ్చారు, కానీ అభివృద్ధికి ఏ విధమైన తోడ్పాటుని కూడా మీరు చేయలేకపోయారు.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో భాగంగా 67.27 లక్షల మంది విద్యార్థులకు తల్లికి వందనం పథకం అమలు చేస్తున్న కూటమి ప్రభుత్వం. వాస్తవాలు తెలుసుకోకుండా లోకేష్పై తప్పుడు ప్రచారం చేయడం మానుకోవాలన్న కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షుడు Jyothula Naveen. Andhra Pradesh municipal workers union ఆధ్వర్యంలో కాకినాడ మున్సిపల్ కార్యాలయం వద్ద పారిశుధ్య కార్మికుల ధర్నా. పర్మనెంట్ అయినా చేయండి, ప్రభుత్వ సంక్షేమ పథకాలైనా అమలు చేయండి అని డిమాండ్. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో కలుషిత ఆహారంతో 46 మందికి అస్వస్థత. రౌతులపూడి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న రోగులను పరామర్శించిన ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభారాజా. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.